అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నాకు వీడియోస్ తీయడం అసలు కుదరలేదు. చాలామంది నేను వీడియోస్ లేకున్నా కూడా నేను పెట్టిన వీడియోస్కి అయితే చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది. దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ రెస్పాన్స్ చూసినప్పుడల్లా అయ్యో వీళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాను, వీడియోస్ పెట్టలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాను. కానీ నా హెల్త్ వల్ల నేనైతే వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఎవరైనా నా వీడియోస్ కోసం ఎదురు చూస్తుంటే మాత్రం సారీ. ఇప్పుడైతే సరికొత్త మోడల్ బ్లౌజ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది బోట్ నెక్ది ట్రెండింగ్లో, ఇంకా ట్రెండింగ్లో నడుస్తుందన్నమాట. ఇది చాలామందికి ఐడియా లేదు డిజైన్ ఎలా కుట్టాలి అనేది. కాబట్టి నా బ్లౌజ్కే నేను కుట్టుకొని అయితే మీకు చూపిస్తున్నాను. బోట్ నెక్కి మనం ముందుగా అయితే నేను 7.5 ఇంచులు వెడల్పు తీసుకున్నాను. దాంట్లో గల్ల వెడల్పు 7.5 ఇంచులు షోల్డర్ తీసుకొని గల్ల వెడల్పు 4 ఇంచులు తీసుకున్నాను. పొడుగు కూడా 4 ఇంచులు తీసుకున్న తర్వాత చూసారు కదా, నేను మార్క్ పెట్టాను. నేను వాయిస్ ఫస్ట్ ఇచ్చే దాంట్లో నేను అది చెప్పలేకపోయాను. మధ్యలో ఇంచున్నర ఇంచున్నర గ్యాప్ పెట్టి ఆ పొడుగు వచ్చేసి నేను 2 ఇంచులు తీసుకున్నాను అన్నమాట. మీకు గల్ల డిజైన్ ఎలా ఉంది ఏంటనేది మీకు thumbnail అయితే మీరు చూసే ఉంటారు. ఆ డిజైన్ ప్రకారంగా అయితే కట్ చేసుకోవాలి. ముందుగా మనం 4 ఇంచులు వెడల్పు 4 ఇంచులు పొడుగు తీసుకున్న తర్వాత బోట్ నెక్ షేప్లో మనం రౌండ్గా గల్లకు డిజైన్ చేసుకున్న తర్వాత మళ్ళీ 2 ఇంచెస్ గ్యాప్తో అలా ఒక మార్క్, ఒక స్ట్రేట్ లైన్ గీసుకున్నా సరిపోతుంది. అలా ఏమంటారు, నేను కొంచెం డబ్బా మోడల్ తీసాను కదా, అలా లేకుండా వస్తుంది అన్నమాట. నాకు తర్వాత అర్థమైంది, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఈ డిజైన్ ట్రై చేస్తూనే వీడియో తీశాను. కానీ డిజైన్ బాగా కుదిరింది. నేను ఈవెంట్ ఉంటే బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలామంది అప్రిషియేట్ చేశారు, బ్లౌజ్ డిజైన్ బాగుంది అని. ఇంకా ఎలా అయినా మీతో షేర్ చేసుకోవాలి, నేను ఏం కొత్తగా ట్రై చేసినా మీతో షేర్ చేసుకోవాలి, మీరు కూడా నేర్చుకోవాలి అనే ఒక ఆలోచనతో అయితే నేను వీడియో తీస్తానన్నమాట. చూసారు కదా, గల్లా షేప్ కట్ చేసుకున్న తర్వాత మనకి రౌండ్ నెక్ నేను కొంచెము కేన్వాస్ అనేది కొంచెం ఎక్కువగానే కట్ చేశాను. నేను కేన్వాస్ మీద పెట్టాను అనేది కూడా చెప్పడం మర్చిపోయాను. చూసారా, వీడియోస్ చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చేసరికి ఇట్లుంటుంది నా పరిస్థితి అన్నమాట. ఇక ఫస్ట్ అయితే నేను అయితే ఇది మన కేన్వాస్ మధ్యలో కూడా వెళ్ళొచ్చు, కానీ ఏమంటారు బ్లౌజ్ క్లాత్ అనేది పల్చగా ఉంది. కేన్వాస్ మధ్యలోకి రావడం వల్ల ఏంటంటే బయటికి కనిపిస్తుంది అని చెప్పి ఇంకో క్లాత్ మీద పెట్టి దానికి తగ్గట్టుగా కుట్టి మళ్ళీ నేను బ్లౌజ్ మీద వేసాను అన్నమాట. నేను కేన్వాస్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే 2 ఇంచెస్ మనకి అక్కడ లైన్లో 2 ఇంచెస్ వెళ్తుంది, మనకి ఎక్స్ట్రా మళ్ళీ 1 ఇంచెస్ కావాలి అని చెప్పి ప్రస్తుతానికైతే ఎక్కువే తీసుకున్నాను. క్లాత్ మీద పెట్టి కుట్టిన తర్వాత దాని ప్రకారంగా ఇక మనకి ఎంత కేన్వాస్ కావాలి అనేది దాని ప్రకారంగా అయితే కట్ చేసుకుంటాను. చూసారు కదా, మన కేన్వాస్ని అయితే వేరే క్లాత్ మీద పెట్టి కుడుతున్నాను. ఫస్ట్ డైరెక్ట్గా మీకు ఒకవేళ మీ బ్లౌజ్ క్లాత్ ఏదైతే ఉందో అది మందం ఉంది, కేన్వాస్ కనిపించదు అనుకుంటే ఇది మీరు ఇలాగే సేమ్ పిన్స్ పెట్టి డైరెక్ట్ మనం బ్లౌజ్ మీద కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి తర్వాత లైనింగ్ వేసిన తర్వాత పైనుంచి కెన్వాస్ పెడితే మనము డిజైన్ని కట్ చేసి మలసేటప్పుడు ఏంటంటే కెన్వాస్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇంతకుముందు నేను వీడియోస్లో డిజైన్ వీడియోస్లో నేనైతే అలాగే కుట్టాను. ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఏ డిజైన్ అయినా కూడా ఫస్ట్ కొత్తగా కుట్టాలంటే మాత్రం నా బ్లౌజ్ మీదనే ట్రై చేస్తాను. నాకు పర్ఫెక్ట్గా వస్తేనే తర్వాత కస్టమర్ బ్లౌజెస్ కుడతానన్నమాట. ఇది నాకు చూడగానే కొత్తగా అనిపించింది డిజైన్, ఎలాగైనా ట్రై చేయాలి అని చెప్పి ఇక నా బ్లౌజ్ మీదనే ట్రై చేశాను. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా కుదిరింది. మీరు మన ఛానల్ని చూస్తూ ఇవి ఎలా స్టిచ్ చేయాలి అని నేర్చుకోవచ్చు. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. నేను ఇక్కడ గుజరాత్ సూరత్లో ఉంటాను. నేను కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలంటే మనకి ఆన్లైన్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి, ఆన్లైన్ పార్సల్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో ఈజీగా మనం ఎక్కడికైనా స్టిచ్చింగ్కైనా ఫాల్ పీకోకైనా కూడా ఇచ్చుకోవచ్చు. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. బ్లౌజెస్ కుట్టించుకోవాలి అనుకుంటే బ్లౌజెసే కాదు, మన దగ్గర డ్రెస్సెస్ అయినా బ్లౌజెస్ అయినా లెహంగాస్ అయినా ప్రతిదీ కూడా స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక నాకు ఇది క్లాత్ సైడ్ది కెన్వాస్ అనేది ఎక్కువగా అనిపించింది, అందుకే కొంచెం కట్ చేస్తున్నాను. అలాగే మనము ఏదైతే మనం కింద క్లాత్కి వేసామో దానికి కెన్వాస్ పెట్టి మలిచి కుట్టాలి కదా పోగులు వెళ్ళకుండా, అలా అని చెప్పి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచి చూసారా అలా మలిచి కుట్టానన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలా ట్రెండింగ్ నెక్ డిజైన్స్, అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా ఎలా కుట్టాలి ఏంటి అనేది టిప్స్తో సహా అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేర్చుకునే వాళ్ళే కాదు, కుట్టించుకోవాలనుకునే వాళ్ళకు కూడా మన స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, అలా మలిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ మనం గల్లా ఎలా అయితే కట్ చేసుకున్నామో, ముందు కెన్వాస్ మీద ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే ఇప్పుడు క్లాత్ మీద కూడా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక్కదానేనండి వీడియో తీసుకునేది. వీడియో అక్కడక్కడ కట్ అంటే కొంచెం లోపల వైపు వస్తుంది. కెమెరా ఒక దగ్గరే సెట్ చేసి నేను కుడుతున్నాను కాబట్టి కొంచెం వెనకకు ముందుకు అనేది ఏంటంటే అటు ఇటు వెళ్ళిపోయి క్లియర్గా అనేది కనిపించట్లేదు. నేను వీడియో తీసిన తర్వాత అది చూడాల్సి వస్తుందన్నమాట. ఇక మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాని మీద పెట్టి మనము ఈ కుట్టడమే అన్నమాట. నేను మధ్యలోకి అలా డాట్ పెట్టుకున్నాను. డిజైన్ మధ్యలోకి వచ్చేలా అటు ఇటు ఎక్కువ తక్కువ క్రాస్ కాకుండా చూసుకొని పెట్టుకొని మళ్ళీ యాస్టీస్ అటు ఇటు జరగకుండా పిన్స్ అయితే పెట్టుకుంటున్నాను అన్నమాట. మెయిన్ మనకి డిజైన్ అసలు బ్లౌజెస్ కుట్టాలంటే పిన్స్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. పిన్స్ పెట్టుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, డిజైన్ అటు ఇటు కాకుండా ఉంటుంది. ఇక పిన్ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ యాస్టీస్ మనకి కొంచెం ఇంత ముందంటే ఏమంటారు కెన్వాస్ ఉన్న వేరే క్లాత్ మీద కుట్టాం కాబట్టి కొంచెం అటు ఇటు పోయినా పర్లేదు అనిపించింది. కానీ ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుడుతున్నాం కాబట్టి డిజైన్ యాస్టీస్ రావాలి అని అంటే దాని పక్క నుంచేలే వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ మనం మూలలు కూడా కట్ చేసుకునేది ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం డిజైన్స్ కుట్టుకున్నప్పుడు మూలల దగ్గర తప్పకుండా కట్స్ అనేది పెట్టుకోవాలి. కాబట్టి ఆ కట్స్ వచ్చేలా పాదాన్ని అటు ఇటు తిప్పుతూ చూసారు కదా, మనకి మూల తిరగాలి అంటే కింద సూదిని దింపాలి, పాదాన్ని జరపాలి, క్లాత్ని జరపాలి, మళ్ళీ కుట్టు వేయాలి, ఇలా అన్నమాట. చూడడానికి డిజైన్ ఈజీగా అనిపిస్తుంది కానీ కుట్టే వాళ్ళకైతే ఆ బాధ తప్పకుండా తెలుస్తుంది. మీరు కూడా టైలర్స్ అయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. మెయిన్గా టైలర్స్కి ఎంత ఓపిక ఉంటే అంత కొత్త కొత్త డిజైన్స్ బయటకు వస్తాయి. కస్టమర్స్తో అలా మాట్లాడడానికి వీలుంటుందన్నమాట. ఎందుకంటే ప్రతి కస్టమర్ ఒకలా ఉండరు. డిజైన్ హెవీగా చెప్తారు, డబ్బుల దగ్గరకు వచ్చేసరికి ఇంత డబ్బా అంత డబ్బా అంటారు. కానీ దాని వెనుకున్న కష్టాన్ని అయితే ఎవరు గుర్తించరు. ఏముంది కూర్చొని కుడుతున్నావు కదా అంటారు తప్పితే ఆ కూర్చొని కుడితే కూడా ఎన్ని నొప్పులు వస్తాయి అనేది చూసే వాళ్ళకి తెలియదు అనమాట. రీసెంట్గా నడుము నొప్పితో 15 డేస్ అసలు మిషన్ ఎక్కలేదండి నేను. డాక్టర్ దగ్గరికి వెళ్తే రెస్ట్ తీసుకోవాలి, ఒక 10-20 డేస్ అసలు మిషన్ ఎక్కొద్దు అని చెప్పేసరికి కుట్టి కుట్టి అలవాటైపోయి మిషన్ని ఎక్కకుండా కుట్టకుండా ఉండాలంటే కూడా అదొక ఇబ్బంది అన్నమాట. అయ్యో ఖాళీగా ఉంటున్నానే అన్నట్టు, అంటే మిషన్ వైపే వెళ్తుంది అన్నమాట మనసు. అయ్యో ఈరోజు కుట్టలేదు, అయ్యో ఈరోజు కుట్టలేదు అని. అయ్యో డబ్బులు వస్తాయని కాదు, అది మిషన్ మీద ఉన్న ఇష్టం అన్నమాట, కుట్టడంలో ఉన్న ఇష్టం అన్నమాట. ఎవరికైతే వాళ్ళు చేసే పని ఇష్టపడతారో దానికి ఎంత పర్ఫెక్ట్గా కావాలంటే అంత పర్ఫెక్ట్గా తీర్చిదిద్దుతారన్నమాట. అంటే ఇష్టంగా పనిచేసే వాళ్ళు మీరు ఎలాంటి డిజైన్ చెప్పినా కూడా దాన్ని ఫినిషింగ్ వచ్చేలా కుడతారు. ఇది ఒక మిషన్ కుట్టే వాళ్ళకి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా మీరు చూస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇక మొత్తం కుట్టిన తర్వాత అది కట్ చేసి మనం క్లాత్ని లోపలి వైపు అనాలి, కేన్వాస్ మధ్యలోకి వెళ్ళి క్లాత్ లోపలి వైపుకి అనాలన్నమాట. ఇంతకుముందు చెప్పాను కదా నాకు కరెక్ట్ రాలేదు అని చెప్పి వీడియో నేను ఇటువైపు తీస్తున్నాను, మీకేమో కనిపించట్లేదు అన్నమాట. ఇక తీసేసి కొంచెం ఐరన్ కూడా చేశాను అన్నమాట మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కనిపించడానికి. పైనుంచి నేను ఎలాంటి కుట్టు వేయలేదు, నాకు ఒకటి మధ్యలో ఒక్కటి ఇట్లా సన్నం వచ్చింది. ఇప్పుడు మధ్య మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని పూసలు పెట్టి నేను కవర్ చేశాను అన్నమాట. అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా డిజైన్ చూడండి. మీరు డిజైన్ చూసారంటే తప్పకుండా మీకు నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయాలనుకుంటారు. ఇది వచ్చేసి prince cut blouse. Prince cut blouse perfect cutting stitching ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో ఉంది.
Prince cut cutting perfect stitching and cutting కావాలనుకున్న మాత్రం తప్పకుండా మన ఛానల్ చెక్ చేయండి. చూసారు కదా మొత్తానికి అవుట్పుట్ డిజైన్ ఎలా వచ్చింది అనేది అయితే చూపిస్తున్నాను. మన డిజైన్ చూసారా ఎంత సింపుల్గా వచ్చిందో. ఇక్కడ ఏంటంటే నేను 1.5 1.5 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, మధ్యలోకి వచ్చేసరికి కొంచెం ఒక 1 ఇంచ్ గ్యాప్ వచ్చిందనమాట. అక్కడ కొంచెం సన్నగా కనిపిస్తుంది కానీ సైడ్కి మాత్రం బాగుంది. ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేశాను, నా బ్లౌజ్ మీద ట్రై చేశాను కాబట్టి నేనైతే పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం మిస్టేక్ అయింది అంతే తప్పితే మీరు మాత్రం ఈ మిస్టేక్ జరగకుండా చూసుకోండి. మనం ఇంచెస్ పెట్టుకునేటప్పుడు మధ్యలో కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి, అంతే తప్పితే మిగతా అంత అయితే సేమ్ టు సేమ్ అలాగే కుట్టాలన్నమాట. బ్లౌజ్కి వచ్చిన డిజైన్ తగ్గట్టు నేనైతే వెనుక ముందు బోట్నికే పెట్టుకున్నాను. హుక్స్ అయితే వెనక ముందు పెట్టుకోలేదు, నేను సైడ్కి జిప్ అనేది అటాచ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది సైడ్ జిప్ ఉండడం వల్ల అని చెప్పి అయితే నేను సైడ్కి జిప్ అనేది అటాచ్ చేసుకున్నాను. జిప్ ఎలా స్టిచ్ చేయాలో కూడా తెలియకుండా తప్పకుండా కామెంట్ చేయండి, అది కూడా వీడియో పెడతాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.